హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీరందరూ ఎంతగానో ఇష్టపడే Brahmamudi serial మరో ఉత్కంఠభరితమైన ఎపిసోడ్తో మన ముందుకు వచ్చేసింది. ఈరోజు ఎపిసోడ్ సాక్షిగా ఎన్నో భావోద్వేగాలు, ఎన్నో డ్రామాలు, ఎన్నో కన్నీళ్లు చూడబోతున్నాం. రాజ్కావ్యల మధ్య ఈ అగాధం ఎందుకు ఏర్పడింది? బిడ్డ కోసం ఒక తల్లి పడుతున్న ఆవేదన ఎలాంటి మలుపు తీసుకోబోతోంది? అన్నింటికీ మించి దుగ్గరాల వారి ఇంటి పరువు బజారున పడనుందా? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇప్పుడే లైక్ చేయండి. రాజ్కావ్య మళ్లీ కలిసిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకునే వాళ్లు కామెంట్స్లో we support Kavya అని రాయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఏ మాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. సీన్ కట్ చేస్తే పుట్టింట్లో అర్ధరాత్రి సమయం. ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది. కాని కావ్య గుండెల్లో మాత్రం ప్రళయంలాంటి ఘోష వినిపిస్తోంది. ఆ నిశ్శబ్దాన్ని చీలుస్తూ తన తండ్రి మూర్తిగారితో తన ఆవేదనను పంచుకుంటోంది. ఆమె కళ్లలో నీళ్లు సుడులు తిరుగుతున్నాయి. గొంతులో వంద అగ్నిపర్వతాలు బద్దలైనంత వేదన గూడుకట్టుకుని ఉంది. నాన్నా, నాకు ఏం చేయాలో అస్సలు అర్థం కావట్లేదు. నేను నాతోనే యుద్ధం చేస్తున్నాను. కాని నా యుద్ధం నా ప్రాణమైన నా భర్తతోనే అని ఆయనకి అర్థం కావడం లేదు నాన్నా అంటూ కన్నీళ్లు పెట్టుకుంటుంది. ఆ మాటలోని బాధ, నిస్సహాయత చూసి ఏ తండ్రి గుండె అయినా కరిగపోతుంది. మూర్తిగారు తన కూతురి తల నిమురుతూ ఆమెకు ధైర్యం చెప్పే ప్రయత్నం చేస్తారు. ఆయన గొంతులో అనుభవం, కూతురిపై ఉన్న అపారమైన ప్రేమ ధ్వనిస్తాయి. చూడమ్మా కావ్య, మనది తప్పు లేనప్పుడు ఆ దేవుడితో పోరాటం చేసినా అది తప్పేమీ కాదని ఆ దేవుడే చెప్పాడు. ఇప్పుడు నువ్వు చేస్తున్నది అధర్మం కాదు. నీ కడుపులో పెరుగుతున్న బిడ్డ కోసం ఒక తల్లిగా నువ్వు చేస్తున్న ఈ పోరాటం ఒక యజ్ఞంలాంటిది. నువ్వు చేస్తున్నది యుద్ధం కాదు, ధర్మపోరాటం. అధర్మానికి, అన్యాయానికి వ్యతిరేకంగా చేస్తున్న ఈ పోరాటంలో నీకు మంచే జరుగుతుంది. ధైర్యంగా ఉండు తల్లీ అని ఓదారుస్తారు. కాని కావ్య మనసులోని అలజడి తగ్గదు. లేదు నాన్నా, నా మనసొప్పడం లేదు. నా భర్త ఎదురుగా నిలబడి ఆయన్నే ఎదిరించి ఇలా యుద్ధం చేయాల్సి వస్తుందని నేను కల్లో కూడా అనుకోలేదు. నాకు చాలా భయంగా ఉంది నాన్నా. ఒకవేళ ఈ పోరాటంలో నేను ఓడిపోతే, నా బిడ్డను కోల్పోతే అంటూ మాట పూర్తి చేయలేక వెక్కి వెక్కి ఏడుస్తుంది. అప్పుడు మూర్తిగారు గతాన్ని గుర్తుచేస్తూ ఆమెలో ఆత్మవిశ్వాసాన్ని నింపడానికి ప్రయత్నిస్తారు. అమ్మా, నేను నీకో విషయం చెప్పనా? నీ పెళ్లి ఎలాంటి పరిస్థితుల్లో జరిగిందో నీకు గుర్తుంది కదా? ఒక పెను తుఫానులా జరిగిపోయింది. అప్పుడు నేను ఎంత టెన్షన్ పడ్డానో, ఎంత భయపడ్డానో నీకు తెలియదు. అంత పెద్ద ఇంటికి, ఆకాశమంతా ఎత్తులో ఉన్న ఆ దుగ్గరాల కుటుంబానికి నిన్ను కోడలిగా పంపుతున్నప్పుడు నా గుండెల్లో రాయిపడింది. అక్కడ ఏదైనా సమస్య వస్తే నిన్ను ఎవరైనా ఒక్క మాట అన్నా ఎదురు మాట్లాడేంత శక్తి, ధైర్యం కూడా నాకు లేవు. నువ్వు ఆ ఇంట్లో ఒంటరిగా ఎలా ఉంటావో, అంతమంది మధ్య ఎలా కలిసిపోతావో అని భయపడి రోజూ దేవుడికి దండం పెట్టుకుంటూ ఏడుస్తూ కూర్చునేవాడిని.
కాని నువ్వు నువ్వు మాత్రం నా భయాలన్నింటినీ పటాపంచలు చేశావు. వెళ్ళిన మొదటి రోజే నీపై పడ్డ నిందను నీ కళతో చెరిపేశావు. నిన్ను శత్రువులా చూసిన అత్తగారి మనసును నీ మంచితనంతో గెలిచావు. ఆ ఇంటికి పెద్ద దిక్కులాంటి ఇంద్రాదేవి అమ్మగారికి మనవరాలిగా మారిపోయావు. నువ్వు అక్కడ గెలవడం కాదు తల్లీ, నన్ను కూడా గెలిపించావు. ఒక తండ్రిగా నా తల ఎత్తుకునేలా చేశావు. అంత పెద్ద సామ్రాజ్యాన్ని జయించిన నువ్వు ఇప్పుడు ఈ చిన్న పోరాటానికి ఎందుకమ్మా భయపడుతున్నావు? అప్పుడు గెలిచావు, ఇప్పుడు కూడా నువ్వే గెలుస్తావు. నీ ధైర్యమే నీ ఆయుధం. లే, పోరాటం చెయ్యి అంటూ కూతురిలో స్ఫూర్తిని నింపుతారు. ఆ మాటలు విన్న కావ్య మౌనంగా ఉండిపోతుంది. ఆమె కళ్లలో ఒక కొత్త ఆలోచన మెదులుతుంది. ఇప్పుడు నువ్వు ఇలా మౌనంగా ఇక్కడ కూర్చుంటే రాజ్ వస్తాడని నీకు నమ్మకముందా అమ్మా అని మూర్తిగారు సూటిగా అడుగుతారు. దానికి కావ్య, వస్తాడనే నమ్మకం కాదు నాన్నా. కనీసం నన్ను వదలకుండా ఉండలేడు. నామీద ప్రేమతో కాకపోయినా నన్ను ఎందుకు వెళ్ళిపోమన్నాడో ఆ కారణమైనా చెప్పడానికి వస్తాడేమోనని ఒక చిన్న ఆశ. ఆ కారణం తెలిస్తే నా మనస్కి కొంచెం శాంతి దొరుకుతుంది అని బలహీనంగా అంటుంది. మూర్తిగారు నవ్వి, అది ఆశ కాదమ్మా, అది నీ సంకల్పం. ఆశ అనేది గాలిలో దీపంలాంటిది. అది నెరవేరవచ్చు లేదా నిరాశపరచవచ్చు. కాని సంకల్పం అనేది గుండెల నిండా నింపుకున్న ఆత్మవిశ్వాసం. ఆ సంకల్ప బలంతో నువ్వు ఏదైనా సాధించగలవు. నువ్వు ఒంటరి దానివి కాదు. నీ కడుపులో ఒక జీవం పెరుగుతోంది. దానికోసమైనా నువ్వు ధైర్యంగా ఉండాలి. చాలా రాత్రి అయింది, సరిగ్గా నిద్ర కూడా పోవడం లేదు. వెళ్ళి పడుకో తల్లీ, అంతా ఆ దేవుడు చూసుకుంటాడు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మరోవైపు దుగ్గరాల వారి ఇంట్లో రాజ్ తన గదిలో అటూ ఇటూ పచార్లు చేస్తూ ఉంటాడు. గదిలోని ప్రతి వస్తువు కావ్యనే గుర్తుచేస్తుంటుంది. తన మనసులో అలజడి. కావ్య ఇంకా రాలేదేంటి? టైం ఎంతయ్యింది? ఫోన్ కూడా చేయలేదు. తనకి నామీద కోపం ఎంత ఉన్నా ఇంతసేపు దూరంగా ఉండలేదు కదా. రాలేదేంటి? రావచ్చు కదా అని తనలో తానే మదనపడతాడు. ఇదే సమయంలో పుట్టింట్లో కావ్య మంచం మీద నలిగపోతూ ఉంటుంది. ఎలా రాగలను నేను? నన్ను పొమ్మని మీరే అన్నారు. ఎందుకు పొమ్మన్నారో కారణం కూడా చెప్పలేదు. మీ మౌనమే నన్ను శిక్షిస్తోంది. ఆ ఒక్క కారణం మీరు చెప్పి ఉంటే మీ కాళ్ల దగ్గరికే పరిగెత్తుకుంటూ వచ్చేదాన్ని కదా. ఎందుకండి నన్ను ఇంతలా పరీక్షిస్తున్నారు? మీరే నా ప్రపంచం అనుకున్నాను, కాని ఆ ప్రపంచంలోంచి నన్నే బయటకు గెంటేశారు అని మనసులో రోదిస్తుంది. అటు రాజ్, కారణం చెప్పలేను కాబట్టే కదా నిన్ను రమ్మని కూడా పలవలేకపోతున్నాను. ఆ నిజం తెలిస్తే నువ్వు తట్టుకోలేవు కావ్య, మన మధ్య ఈ దూరం శాశ్వతం అయిపోతుంది. అందుకే ఈ మౌనం అని తన నిస్సహాయతను తలుచుకుని కుమిలిపోతాడు. చూశారా ఫ్రెండ్స్, ఇద్దరి మనసుల్లోనూ అంతులేని ప్రేమే ఉంది.
కాని ఆ ప్రేమ చుట్టూ అపార్థాలు అనే గోడలు కట్టేసి వాళ్లే దానిలో బందీలయ్యారు. తెల్లారింది. దుగ్గరాల వారి ఇంట్లో హాల్లో కుటుంబ సభ్యులందరూ సోఫాల్లో నీరసంగా కూర్చుని ఉంటారు. అప్పుడే రాజ్పైనుంచి కిందకు వస్తాడు. అందరినీ అలా చూసి, ఏంటి పొద్దున్నే సోఫాలో ఇంత సీరియస్గా మీటింగ్ పెట్టారు అని అడుగుతాడు. అప్పుడు అందరూ ఒకేసారి, సోఫాలో మీటింగ్ కాదు, మేమంతా నిరాహార దీక్ష చేస్తున్నాము అని కోరస్గా అంటారు. ఏంటి నిరాహార దీక్ష అని రాజ్ ఆశ్చర్యపోతుంటే ధాన్యలక్ష్మి నెమ్మదిగా, అది కాదు, వంటింట్లోంచి పెసరట్టు వాసన భలే వస్తుందే అని అంటుంది. రాజ్ వెంటనే, ఒక్క నిమిషం, నిరాహార దీక్ష అన్నారు, పెసరట్టు వాసన ఏమన్నారు, ఇదేం లాజిక్ అని అనుమానంగా చూస్తాడు. ఇంద్రాదేవి కవర్ చేస్తూ, ఆకలితో కళ్ళు బైర్లు కమ్మి నీరసం వచ్చేస్తోందిరా, అందుకే నోటికి ఏది వస్తే అది మాట్లాడుతున్నాం అంటుంది. ప్రకాశ్ వెంటనే అందుకుని, అవునవును, ఇది కొత్తరకం నిరాహార దీక్ష, ఆకలిని స్మరించుకుంటూ చేసే దీక్ష అని గబగబా అనేస్తాడు. వాళ్ల నాటకం చూసి రాజ్కి నవ్వొస్తుంది. భలే ఉంది మీ నిరాహార దీక్ష, చాలా వినూత్నంగా ఉంది అని వెటకారంగా అంటాడు. అపర్ణ సైలెంట్గా ఇంద్రాదేవితో, అత్తయ్యగారు కొంచెం కంట్రోల్ చేసుకోండి, లేదంటే మన ప్లాన్ మొత్తం ఫ్లాప్ అయిపోతుంది. మనం పొద్దున్నే కడుపునిండా టిఫిన్ తిన్నామని వాడికి తెలిసిపోతుంది అని గుసగుసలాడుతుంది. ఇంద్రాదేవి సర్దుకుని, ఒరేయ్ రాజ్, నీకేం తెలుసు మా బాధ, మా కడుపులో ఆకలి మండుతోంది, అందుకే ఇలా అయిపోయాం అని నటిస్తుంది. అసలు ఎందుకు మీరు ఆకలితో ఉన్నారు, ఎందుకు టిఫిన్ చేయలేదు అని రాజ్ కావాలనే అడుగుతాడు. అందరూ మళ్ళీ ఒకేసారి, నీకు నిజంగా తెలియదా, మాకు మా కోడలు, మా కావ్య కావాలి, నువ్వు ఇప్పుడే వెళ్ళి తనని తీసుకుని వస్తేనే మేము ఈ దీక్ష విరమించి టిఫిన్ తింటాము అని డిమాండ్ చేస్తారు. రాజ్ విసుగ్గా, తను రానని మొండికేస్తే నేనేం చేయాలి అంటాడు. రానంటే బ్రతమాలి తీసుకురావాలి, అది భర్తగా నీ బాధ్యత అని అందరూ అంటారు. అదేంటి, నిన్న అమ్మా నాన్న కూడా వెళ్లారుగా, మీరెందుకు తీసుకురాలేకపోయారు అని రాజ్ ఎదురు ప్రశ్నిస్తాడు. అప్పుడు సుభాష్, అపర్ణ, తను నీవల్లే అలిగి వెళ్ళిపోయింది, మా వల్ల కాదు, సమస్య సృష్టించింది నువ్వు, పరిష్కరించాల్సింది కూడా నువ్వే, సో నువ్వే వెళ్ళి తీసుకురా అని తేల్చి చెబుతారు. రాజ్ వాళ్ల డ్రామాకి తలొగ్గదలుచుకోలేదు. ఇలా బెదిరిస్తే పనులు అవ్వవు, మీరే వెళ్ళి తీసుకురండి, నాకు మాత్రం బాగా ఆకలిగా ఉంది, నేను వెళ్ళి తింటాను అంటూ డైనింగ్ టేబుల్ వైపు నడుస్తాడు. వామ్మో, ఈ దుగ్గరాల ఫ్యామిలీ డ్రామా మామూలుగా లేదుగా. ఒకవైపు కోడలు కావాలి, మరోవైపు కడుపులో ఆకలి దహించి వేస్తోంది. వీళ్ల నిరాహార దీక్ష చూస్తుంటే నవ్వాలో ఏడవాలో అర్థం కావట్లేదు కదా ఫ్రెండ్స్.
రాజ్ తినడానికి వెళ్లడం చూసి అందరూ షాక్ అవుతారు. ప్రకాశ్ అమాయకంగా, చూశారా, వాడు వెళ్తున్నాడు ఆ కావ్యని తేవడానికే అని అంటాడు. అందరూ ఒకేసారి కావ్యని తీసుకురావడానికి కాదు, కడుపు నింపుకోవడానికి వెళ్తున్నాడు, చూడండి అక్కడ అని అంటారు. ప్రకాశ్, పదండి, వాడిని ఒక్క ముద్ద కూడా తిననివ్వకుండా చేద్దాం అంటూ అందరినీ డైనింగ్ టేబుల్ దగ్గరికి నడిపిస్తాడు. రాజ్ ప్లేట్లో టిఫిన్ పెట్టుకుంటుంటే అందరూ చుట్టూ చేరతారు. ఏంటి, అప్పుడే నిరాహారదీక్ష మానేసి తినడానికి వచ్చేశారా అని రాజ్ ఎగతాళిగా అంటాడు. మేం తినడానికి రాలేదు, నువ్వు తింటుంటే చూడటానికి వచ్చాం అంటారు అందరూ. ప్రకాశ్ తన నాటకాన్ని మరో స్థాయికి తీసుకెళ్తాడు. అన్నయ్య సుభాష్, నీకొక విషయం తెలుసా అని అడుగుతాడు. ఏంట్రా అని సుభాష్ అంటాడు. ఏం లేదు అన్నయ్య, మన పేపర్లో రేపు ఒక హెడ్లైన్ వేద్దాం అనుకుంటున్నా, పెళ్ళాం పుట్టింటికెళ్తే మొగుడు బకాసురుడిలా తింటున్నాడు అనే హెడ్లైన్ బాగుంటుందా? క్యాచీగా ఉంటుంది కదా అని రాజ్ వైపు చూస్తూ అంటాడు. రాజ్కి కోపం వస్తుంది. ఏంటి బాబాయ్, ఆ కామెంట్స్ నన్ను ఉద్దేశించేనా అని అడుగుతాడు. అవును, నిన్నే, ముమ్మాటికి నిన్నే అని ప్రకాశ్ అంటాడు. మరోవైపు అపర్ణ తన వంతు ప్రయత్నం మొదలుపెడుతుంది. అత్తయ్యా, నేను ఒక పుస్తకం రాయబోతున్నాను అంటుంది. అలాగా, చాలా సంతోషం అపర్ణ, ఏంటా పుస్తకం పేరు అని ఇంద్రాదేవి అడుగుతుంది. అపర్ణ రాజ్ ముఖంలోకి సూటిగా చూస్తూ, పెళ్ళాన్ని పట్టించుకోకుండా పుట్టింట్లో వదిలేసి కనీసం కారణం కూడా చెప్పకుండా హింసించే ఒక రాతి గుండె భర్త కథ. ఎలా ఉంది అత్తయ్య పేరు అని అంటుంది. ఆ మాటలు విన్న రాజ్కి ఒళ్ళు మండిపోతుంది. ప్లేట్ని పక్కకు తోసేసి, చాలు ఆపండి, నాకు మీ టిఫిన్ వద్దు, ఏమీ వద్దు. పొద్దున్న నుంచి ఏదో ఒకటి అంటూనే ఉన్నారు. తను రానంటే నన్నేం చేయమంటారు? నేను వెళ్ళను, తేవాలనుకుంటే మీరే వెళ్ళండి అని అంటాడు. మేము తినము, నువ్వు మా కావ్యని ఇంటికి తెచ్చే వరకు పచ్చి మంచినీళ్లు కూడా ముట్టము అని అందరూ భీష్మించుకుంటారు. ఓహో, అలాగా, మీరు ఎన్ని రోజులు ఇలా తినకుండా ఉంటారో నేను చూస్తాను అని రాజ్ కోపంగా అక్కడి నుంచి తన గదిలోకి వెళ్ళిపోతాడు. మరోవైపు కనకం ఇంటి ముందు ప్రశాంతంగా ముగ్గు వేస్తూ ఉంటుంది. ఇంతలో ఉన్నట్టుండి మీడియా వ్యాన్లు, కెమెరాలు, మైకులతో జర్నలిస్టులు ఆ ఇంటి మీద దాడి చేసినట్టుగా వస్తారు. ఇదంతా మన రుద్రాణి గారి పనే అని మనకు తెలియంది కాదుగా. వాళ్లను చూసిన కనకం భయంతో వణికిపోతూ పరుగెత్తుకుంటూ ఇంట్లోకి వెళ్ళిపోతుంది. కావ్యా, కావ్యా, బయట మీడియా వాళ్లు వచ్చారు అని ఆందోళనగా చెబుతుంది. కావ్య ఒక్క క్షణం షాక్ అయినా వెంటనే తేరుకుంటుంది. అమ్మా, కంగారు పడకు, నువ్వు సైలెంట్గా ఉండు, ఒక్క మాట కూడా మాట్లాడకు, అంతా నేను చూసుకుంటాను అని ధైర్యం చెప్పి గట్టిగా శ్వాస తీసుకుని బయటకు వస్తుంది. బయట మీడియా వాళ్లు ఆమెను చూడగానే ప్రశ్నల వర్షం కురిపిస్తారు. కావ్యగారు, మీరు రాజ్గారు గొడవపడి పుట్టింటికి వచ్చేశారట, నిజమేనా?
మీ ఇద్దరి మధ్య గొడవ జరిగిందా? దానికి కారణం ఏంటి? మిమ్మల్ని అబార్షన్ చేయించుకోమని మీ భర్త ఒత్తిడి చేస్తున్నారని మాకు తెలిసింది, దాని గురించేనా ఈ గొడవ? మీకు ఎలాంటి సమస్య ఉన్నా చెప్పండి మేడం, మహిళా సంఘాలు మేమంతా మీకు తోడుగా నిలబడతాం. ఆ ప్రశ్నలు వింటుంటే కావ్య గుండెల్లో ముళ్ళు గుచ్చుకున్నట్టు అవుతుంది. కాని బయటకు మాత్రం చాలా ధైర్యంగా, నిబ్బరంగా మాట్లాడుతుంది. ఒక్క నిమిషం, నాకు ఏదో ప్రాబ్లం ఉందని మీరు నాకు హెల్ప్ చేయాలని మీరంతా ఎందుకు ఊహించుకుంటున్నారు అని ఎదురు ప్రశ్నిస్తుంది. మరి ఉన్నట్టుండి పుట్టింటికి ఎందుకు వచ్చారు అని ఒక రిపోర్టర్ అడుగుతాడు. ఏంటి, పుట్టింటికి రాకూడదా? పెళ్ళైన ఆడపిల్లకి పుట్టింటికి రావాలంటే ఏదో ఒక సమస్య ఉంటేనే రావాలా? నాకు మా అమ్మానాన్నని చూడాలనిపించింది, అందుకే వచ్చాను. ఇందులో తప్పేముంది అని కావ్య గట్టిగా సమాధానం ఇస్తుంది. మీరు ఏదో భయపడుతున్నట్టున్నారు మేడం. ఒక బిడ్డను కడుపులోనే చంపుకోమని చెప్పే హక్కు ఎవరికీ లేదు. దయచేసి నిజం చెప్పండి, మేము మీకు సపోర్ట్ చేస్తాం అని వాళ్లు పదే పదే అడుగుతారు. కావ్యకి కోపం వస్తుంది. చూడండి, అన్నీ మీరే ఊహించుకుని మీరే కథలు అల్లేస్తున్నారు. నా భర్తతో నాకు గొడవ జరిగిందని నేను మీతో చెప్పానా? మేము చాలా సంతోషంగా ఉన్నాం. దయచేసి లేనిపోనివి పుట్టించి మా కుటుంబంలో గొడవలు పెట్టకండి. ఇక్కడి నుంచి వెళ్ళండి అని చేతులు జోడించి చెబుతుంది. ఇంతలో వాళ్లు కనకాన్ని టార్గెట్ చేస్తారు. కనకం గారు, మీరైనా చెప్పండి. అంత పెద్ద దుగ్గిరాల కుటుంబాన్ని ఎదుర్కొనే శక్తి మీకు లేదా? మీరు భయపడుతున్నారా? అసలు రాజ్గారు కావ్యతో ఎందుకు గొడవపడ్డాడు? పుట్టబోయే బిడ్డను ఎందుకు వద్దంటున్నాడు అని ప్రశ్నలతో ఉక్కిరిబిక్కిరి చేస్తారు. కనకం ఆందోళనలో, అవన్నీ మాకేమీ తెలియదు. మీకు ఏమైనా సమాధానాలు కావాలంటే వెళ్ళి అక్కడ అడగండి. దుగ్గరాల ఇంట్లో అడగండి. అనవసరంగా ఇక్కడ మాకు సమస్యలు తెచ్చిపెట్టకండి. ఉన్న సమస్యలు చాలవన్నట్టు అని ఆవేశంలో అనేసి కావ్యను తీసుకుని లోపలికి వెళ్లి తలుపు వేసేస్తుంది. అంతే, మీడియా వాళ్లకి కావలసిన పాయింట్ దొరికింది. కెమెరా వైపు తిరిగి, చూశారుగా ప్రేక్షకులారా, కనకం గారు భయపడుతూ చెప్పిన మాటలను బట్టి చూస్తే రాజ్గారు కావ్యను అబార్షన్ చేయించుకోమన్న మాట నిజమేననిపిస్తోంది. ఒక తల్లికి అండగా నిలబడాల్సిన బాధ్యత మనందరిపైనా ఉంది. పుట్టబోయే బిడ్డను చంపుకునే హక్కు ఏ భర్తకు లేదు. ఈ పోరాటంలో మనం కావ్యగారికి మద్దతుగా నిలుద్దాం అని లైవ్ టెలికాస్ట్ ఇస్తారు. ఇదంతా ఒకవైపు దుగ్గరాల ఇంట్లో అందరూ టీవీలో చూస్తూ ఉంటారు. ఆ వార్త చూడగానే అందరూ షాక్తో నిలువునా నీరైపోతారు. ఇంటి పరువు, ప్రతిష్ట ఒక్కసారిగా రోడ్డున పడ్డట్టయింది. ఈ పరిస్థితిని చూసి రుద్రాణి పైశాచిక ఆనందం పొందుతుంది. తన ప్లాన్ సక్సెస్ అయినందుకు మనసులో సంబరపడుతూ బయటకు మాత్రం మొసలి కన్నీరు కారుస్తూ నటన ప్రారంభిస్తుంది. చూశారా అత్తయ్యా? చూశారా అందరూ? ఆ కావ్య ఎంత పనిచేసిందో! మన ఇంటి పరువు తీసి బజారులో నిలబెట్టింది. ఇప్పుడు మనం తలెత్తుకుని బయట ఎలా తరగాలి? ఎంత దారుణంగా ప్రవర్తించింది. బుద్ధిగా ఉంటుందనుకుంటే ఇంత పెద్ద కుట్ర చేసిందా అని అందరినీ రెచ్చగొడుతుంది. అందరూ మౌనంగా ఏం జరిగిందో అర్థం కాక చూస్తుంటే రుద్రాణి తన విషాన్ని చిమ్మడం కొనసాగిస్తుంది. చూశారుగా ఎంత నాటకం ఆడిందో. సైలెంట్గా ఒక లెటర్ రాసి పుట్టింటికి వెళ్ళిపోయింది. అక్కడ ఏమీ తెలియనట్టు నటిస్తూ వెనక నుంచి మీడియాను పిలిపించి రచ్చ రచ్చ చేసింది. మన ఇంటి పరువును, మన ప్రతిష్టను మంటగలిపేసింది. తరువాత రాజ్ వైపు తిరిగి, చూసావా రాజ్, నిన్ను ఎంత నీచంగా మాట్లాడిందో, నీ గురించి ఏమంటుందో చూడు. డబ్బున్న కుటుంబం పొగరు నీకు, అహంకారం ఎక్కువ అంట. నిన్ను ప్రపంచం ముందు ఒక రాక్షసుడిగా, నీ కుటుంబాన్ని ఒక విలన్ల గుంపుగా చిత్రీకరించింది. ఇంత చేసిన దాన్ని ఇంకా ఇంట్లోకి రానివ్వాలని అనుకుంటున్నారా అని రాజ్ మనసులో మరింత విషాన్ని నింపుతుంది. రుద్రాని మాటలు, టీవీలో వస్తున్న వార్తలు చూసి రాజ్ కళ్ళు కోపంతో ఎర్రబడతాయి. అందరూ నిశ్చేష్టులై చూస్తుండగా ఈ ఎపిసోడ్ ఇక్కడితో ముగుస్తుంది. చూశారుగా ఫ్రెండ్స్, రుద్రాని వేసిన ఈ విషపు బీజం రాజ్ మనసులో ఎలాంటి పెను తుఫాను సృష్టించబోతోంది? మీడియా ముందు తన కుటుంబాన్ని దోషిగా నిలబెట్టిందని అపార్థం చేసుకున్న రాజ్ కావ్యను మరింత దూరం పెట్టబోతున్నాడా? అసలు ఈ అగ్నిగుండం నుంచి కావ్య తన నిర్దోషిత్వాన్ని ఎలా నిరూపించుకోబోతోంది? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు తెలియాలంటే మనం రేపటి ఎపిసోడ్ వరకు ఆగాల్సిందే. ఈలోపు ఈ వివరణ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి మరియు ముఖ్యంగా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కడం అస్సలు మర్చిపోవద్దు. అప్పుడే మేము పెట్టే ప్రతి ఇంట్రెస్టింగ్ అప్డేట్ మీ దాకా వెంటనే వస్తుంది. Thank you for watching. Bye bye.